Hi, hello, నమస్తే, welcome to our channel VS Talks. పెద్ద ప్రొసీజర్ లేకుండా ఈజీగా అదిరిపోయే chicken fry చేయాలనుకుంటే ఇలా ఒకసారి చేసి చూడండి. నోటికి ఎంతో రుచిగా తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటుంది. మరి ఇంకెందుకులే, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఈ ఫ్రై కోసం శుభ్రంగా కడిగిన చికెన్ ఒక బౌల్లోకి తీసుకుని అందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి ఈ ఉప్పు కారం అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకుని 1 అవర్ ఈ చికెన్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఫ్రై కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత దీనిలో కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, పొడుగ్గా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకుని ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని 1 అవర్ పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకుని గరిటతో ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇందులో వాటర్ వేసిన క్లిప్పు మిస్ అయింది. ఇలా ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని దీనిలోకి కొద్దిగా ఉప్పు, కారం వేసుకోవాలి. చికెన్లో ఆల్రెడీ ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఆ తర్వాత గరం మసాలా, ఫ్రెష్గా ఫ్రై చేసి పౌడర్ చేసిన ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసుకుని గరిటతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలి. అడుగు పట్టినట్టు అనిపిస్తుంది కానీ అది గరిటతో తీసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అవ్వడానికి 40 మినిట్స్ టైం పడుతుంది. ఇలా చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మన chicken fry రెడీ అయిపోయినట్టే. టేస్టీ టేస్టీగా ఎంతో ఈజీగా రెడీ అయిపోయిన ఈ చికెన్ ఫ్రైని సాంబార్ అన్నంలోకి నంచుకుని తిని చూడండి, భలే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.